టేస్ట్ చేస్తున్నా. మటన్ అయితే చాలా చూడ్డానికి అయితే మంచి కలర్ఫుల్గా ఎమ్మీ ఎమ్మీగా, స్పైసెస్ వేసిన కాబట్టి స్పైసీగా ఉంటుంది కదా అత్తమ్మ ఇది కొంచెం.
ఇంక ఇదేనా కూర?
పెళ్ళిళ్ళు చేస్తారు కదా పాతకాలం ఇట్లా మనం వండుకునే పద్ధతిలా. అసలు స్మెల్ మాత్రం బీభత్సంగా ఉంది, టేస్ట్ అయితే సేమ్ అలానే ఉంది. వస్తున్నావా అత్తమ్మ?
వస్తున్నమ్మా. నువ్వు మర్చిపోయినాయి అన్నీ తీసుకొని వస్తున్నా. ఇక ఆడోటి ఈడోటి మర్చిపోయి వచ్చినావుగా.
అవును.
పీటలు మర్చిపోయినావు, ధనియాల పొడి మర్చిపోయినావు, తీసుకొని వస్తున్నా ఇప్పుడే.
నేను కూడా ఇంగో ఇవి గిల్లి పెట్టిన అత్తమ్మ అల్లం వెల్లుల్లి.
గిల్లి పెట్టినావా? ఏం చేద్దాం మరి ఇవాళ ఫస్ట్ వంట కూరకి?
ఫస్ట్ వంటకైతే నువ్వేం వండినా బాగుంటుంది, కానీ ఇప్పుడు మనం మూడు తెచ్చినాం, మటన్, నాటుకోడి, బాయిలర్ కోడి.
అంతేనా?
ఇందులో ఏది ఫస్ట్ వంట బాగుంటుంది అత్తమ్మ?
చెప్పాలా నువ్వే. ఏదుందా? ఏదున్నా బాగానే ఉంటుందమ్మా. ఏదుందా?
నాకైతే సంక్రాంతి పండగకి అందరూ చికెన్ అనేది కామన్, నాటుకోడి అనేది ఎప్పటి నుంచో వస్తుంది, మటన్ అనేది ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు అందరూ, ఎందుకంటే అందరు చుట్టాలు వస్తారు కాబట్టి మటన్ తర్వాతనే చికెన్ వండుతారు.
అవును అవును అవును. మరి
అందుకే మనం కూడా ఫస్ట్ మటన్ వండుకుందాం.
సరే మటనే వందాంపా మరి.
మటన్ వండేస్తాం, ఎందుకంటే గారెలు చికెన్ వాళ్ళు అందరు చేసుకుంటే గ్రేవీ ఉండాలి, 10 మంది ఉన్న తినేటట్టు ఉండాలి కాబట్టి మంచిగా ఒకసారి కలిపి పెట్టినావా అలాంటి పద్ధతిలో మంచి మాకు తగ్గట్టుగా గ్రేవీ వచ్చేటట్టు వండు.
ఇప్పుడు
సంక్రాంతి స్పెషల్ అది.
ఇప్పుడు మళ్ళీ మళ్ళీ మీరు సింపుల్గానే వండేటట్టు, అప్పుడు కూడా ఎంత బాగుందో సింపుల్గానే వండినా నేను, దానికంటే కూడా ఇది ఇంకా రుచిగా నీకు ఉండేటట్టు చూసి వండుతా ఇంకా వెరైటీగా.
సరే అత్తమ్మ, ఈసారి సంక్రాంతి స్పెషల్కి ఈ మటన్ కర్రీ వండు, నేను కూడా అల్లం వెల్లుల్లిపాయలు దంచేద్దాం ఇంకా.
ఫ్రెష్గా వేసుకుంటేనే రుచి బాగుంటుంది.
సరే.
ఒక చిన్న గడ్డలు 2 ఎల్లిపాయ గడ్డలు పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఒక 2 ఇంచుల ముక్కలు అల్లం ముక్కలు కూడా పొట్టు తీసి వేసుకొని నూరుతున్నాను నేను.
హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్న Chef saru ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయండి. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు ఇంకా సంక్రాంతి పండుగ వచ్చింది కాబట్టి నాన్ వెజ్ పండుగ, నాన్ వెజ్ కూడా ఇంకా ఉంటుంది కాబట్టి అత్తమ్మ ఈరోజు మటన్ కూర చేస్తుంది, సంక్రాంతి స్పెషల్ కాబట్టి చేద్దాం అత్తమ్మ.
శుభాకాంక్షలు అందరికీ.
ఇంకా
చేద్దాము. మీ అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మేము మంచిగా వంట చేసి చూపిస్తున్నాం, మీరు కూడా అట్లనే వండుకోవాలి. అల్లుళ్ళకి కొత్త కోడళ్ళు, కొత్త అల్లుండ్లు, కొత్త బిడ్డలు అందరికి మంచిగా వండుకోవాలని వండి చూపిస్తున్నా.
సరే అత్తమ్మ చేద్దాం. ఇంకా ఫస్ట్ ఏం చేద్దాం చెప్పు?
ఫస్ట్ ఉల్లిగడ్డలు పోయి నువ్వు, నేను ఈ కళాయికి కొంచెం మట్టి రాసుకొస్తా. ఇది కొత్త గ్యాస్ మీద ఉన్న కళాయి కదా, కొద్దిగా మట్టి రాసుకొస్తే ఇట్లా మాడకుంటుంటుంది.
సరే.
ఇగో 1 కేజీ మటన్, ఇది కేజీ మటన్ తీసుకొని ఇగో ఈ సైజు ముక్క కొట్టించుకొని తేట కడుక్కొని తీసుకున్నాను నేను. మీరు కూడా ఇట్టే తీసుకోండి. ఇగో ఇప్పుడు ఇలా పెరుగు 1 కప్పు పెరుగు, ఇగో నూరు పెట్టుకున్న అల్లం పేస్టు, ఇగో కోసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చీలు 2-3, కారం ఒక 4 చెంచాలు, పసుపు ఒక హాఫ్ చెంచా, ఇగో గరం మసాలా 1 చెంచా, చిన్న చెంచాడు, ధనియాల పొడి నూరు పెట్టుకున్నది ఫస్ట్ మంచిగా ఏగినాయి, పండుగ కనపడుతున్నాయి మీకు కలరు. 2 చెంచాలు ధనియాల పొడి, ఒక 5 యాలక్కాయలు, ఒక 3 దాల్చిన చెక్కలు, ఒక 7-8 గల లవంగాలు, ఒక 10-15 మిరియాలు, ఉప్పు తగినంత రుచికి, మళ్ళీ తర్వాత అయినా చూసి వేసుకోవచ్చు. ఒక 2 బిర్యానీ ఆకులు, ఇంకా ఇవన్నీ వేసుకొని ఇట్లా కూరకు కలిపి పెట్టుకోవాలి. ఇంకా చూడండి ఎంత బాగా పట్టిందో ముక్కకు మొత్తం కలగలిపిన నేను. ఈ ముక్క ఇప్పుడు ఇగో ఇది మొత్తం కారం ఉప్పు మొత్తం తింటుంది మంచిగా. ఇప్పుడు మనం అంతా ఇట్లా ఒక దగ్గర కనుక్కొని ఇదంతా ఇంకా మూత పెట్టుకున్నాం అనుకో, ఇప్పుడు మంచిగా అయిపోద్ది ఇది.
ఉల్లిగడ్డలు కూడా కట్ చేసిన అత్తమ్మ.
చెయ్యి, ఇంకా చెయ్యి, ఒక 2 చెయ్యి, 2 3 చెయ్యి.
ఎన్ని కట్ చేయాలి? 2 చేయనా? ఒకటైతే చేసిన.
ఇంకో ఇట్లనే సన్నగా కట్ చేసుకోండి, చిన్న ముక్క ఈ మాదిరి కట్ చేసుకుంటే బాగుంటుంది. కళాయి పెట్టుకున్నా, బాగా వేడైంది. ఇప్పుడు మనం నూనె పోసుకుందాం. ఒక 5 పావుల నూనె, మటన్ కాబట్టి కొంచెం బాగుండాలి నూనె. ఇగో నూనె బాగా కాగింది. కాగినప్పుడు 3 ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నాం కదా, ఇగో వేసుకొని వేపుకోవాలి ఇలా. ఇంకో సన్న మంట పెట్టుకొని ఇట్లా ఎర్రగా అయ్యేంత వరకు వేపుకోవాలి. ఇవి అప్పుడప్పుడు గలబెట్టుకోవాలి. ఆ లోపల మాంసం కూడా మనము అంతా కలిపి పెట్టుకున్నాం కదా, అది కూడా అంతా ముక్క తింటుంది, మంచిగా ముక్కకు పడుతుంది. మీరు పిగ్జులైనా పెట్టుకోవచ్చు కలుపుకొచ్చేపు. ఇప్పుడు ఇక్కడ పిగ్జులు లేదు కాబట్టి ఇట్లా పెట్టి వండుతున్నాను నేను, మంచిగా ఉంటుంది. ఇంకో సరస్వతి, ఇగో ఇట్లా వేపుకోవాలి ఉల్లిగడ్డ. చూడు ఎంత బాగా ఎర్రగా పచ్చి లేకుంటే వేగింది, పకోడీ వేగినట్టే. ఇగో ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న మాంసాన్ని ఇలా పోసుకోవాలి. కుమ్మరిస్తే నూనె మీద పడుతుంది.
ఈ నూనెలో ఉల్లిగడ్డ అంతా మంచిగా మళ్ళీ మా కూర కలగలుపుకోవాలి. సరస్వతి, ఇప్పుడు కూర కలబెడటానికి జరుగుతలేదు, అంతా ఒకటే ముద్ద అవుతుంది.
హ్మ్. హ్మ్.
కొద్దిసేపు మనం మూత పెట్టుకున్నాం అనుకో, ఎట్లా అంటే అట్లా కలబెట్టుకోవచ్చు, నీరు వస్తుంది, మంచిగా తిరుగుతుంది.
అవును. హ్మ్.
ఇప్పుడు పెడుతున్నా నేను మూత కొద్దిసేపు.
హ్మ్. సరే అత్తమ్మ.
చూసుకుందాం ఒకసారి మూత వేసుకుని. మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఉడికే టైం వల్ల ఇప్పుడు అడుక్కు మాడిపోకుండా ఇట్లా కలబెట్టుకోవాలి. చూడు ఎంత బాగా ఉడికింది, బా కలర్ఫుల్గా బాగుంది. ఇగో ఉల్లిగడ్డదే దీనికి రుచి, టేస్ట్. ఇదంతా ఇట్లా కలబెట్టుకొని ఇప్పుడు ముక్క మునగ ఎసరు పోసుకుందాం మనం. ఇంకో ఇప్పుడు కూర కడిగి పెట్టుకున్నదే ఇది గిన్నె, కలిపి పెట్టుకున్న నీళ్ళు కూడా కడిగి మంచిగా పోసుకోవాలి. ఎందుకు బాగా పోసుకోవాలి, కారం ఉప్పు అన్నీ ఉండాలి. సరస్వతి, ఇప్పుడు ముక్క మునగ ఎసరు పోసుకున్నాం కదా మనం, ఇంకా కొద్దిసేపు ఉడకనిద్దాము.
హ్మ్. అవునత్తమ్మ. హ్మ్.
నేనైతే అన్ని కరెక్ట్గా చేసిన, మీరు కావాలంటే కూడా చూసుకోరు ఒక్కోసారి.
హ్మ్.
ఉడికినాక కొద్దిగా ఉడికినాక ఉప్పు కారం సరిపోయిందా లేదని కూడా చూసుకోవచ్చు.
హ్మ్. కానీ ఇది కనీసం కొంచెం టైం అర్ధగంట కొంచెం ఎక్కువ పడతది కదా అత్తమ్మ టైం?
పడుతుంది మటన్ కదా, ఉడకాలి కదా, పడుతుంది
హ్మ్. కానీ సంక్రాంతి స్పెషల్ మటన్.
మటన్ దిగదు.
ముక్క లేనిదే ముద్ద దిగదు. అది రోజు కాదు, పండక్కైనా సరే, ఆహా! పండగ అయినా సరే, రోజైనా సరే ఇప్పుడు కామన్ అది.
అవును అవును.
ముక్కలేనిదే ముద్ద దిగదు కదా! కానీ సంక్రాంతికి స్పెషల్ కాబట్టి ఈ రెసిపీ కొత్తగా ఉంది కాబట్టి నిజంగా అందరు మీరు ట్రై చేయండి. చాలా బాగుంటది అత్తమ్మ చేసిన ఏ వంట అయినా. అత్తమ్మ, మీరు అప్పుడు సంక్రాంతి పండుగ ఎట్లా చేసుకునేది? ఇప్పుడంటే అందరికీ తెలుసు. అప్పట్లో ఎట్లా చేసుకునేవాళ్ళు?
ఇక అప్పట్లో కూడా మేము సంక్రాంతి పండుగ బాగానే చేసుకునేది, మంచిగా చేసుకునేది. కానీ ఈ సంవత్సరం అయితే అసలు పంటలు లేవు, కాలువ కింద నీళ్ళు లేవు, అసలు కలకలగా లేనే లేదు ఊరు.
హ్మ్. హ్మ్. అవును.
అసలు ఆడి చేలకు వస్తే ఒట్టి బీళ్ళే ఉండే.
హ్మ్.
ఇన్నాళ్ళు ఈ టైం వల్ల మాకు కొత్త పొలాలు కోసి ఇంటి నిండా వడ్లే, కొట్లల్లో వడ్లే వేయటం, ఇంట్లో వేసుకునేది ఇన్ని తినటానికి మంచిగా హరిదాసులు వచ్చేది, గంగిరెద్దోళ్ళు వచ్చేది.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! హ్మ్. ఆ!
ఇన్నాళ్ళు పండగ అయితే అసలు చేసినట్టుండకపోయేది, అంత ఆనందంగా ఉండేది.
ఆ!
ఈ సంవత్సరం అయితే అసలు ఏందో ఒకలాగుంది వాతావరణం.
హ్మ్.
అది కాలం లేక, కాలం ఉంటే ఇంకా కలకలలు ఉంటుంది, ఉన్న పండగ అయితే ఆపరు, పండగ పండగే అయితేనే ఉంటుంది, దానికి దానికే దీనికి దీనికే.
హ్మ్. అవును. అంతే. ఆ! కాకపోతే ఆ వచ్చిన కొత్త బియ్యంతోటి అన్నం వండడం, స్వీట్ పొంగల్ చేయడం, పులగలు చేయడం ఇవన్నీ చేస్తారు కదా!
అన్నం వండుకోవటం, పొంగల్ చేసుకోవటం. ఇవాళ మన ఇంట్లో కొత్త ధాన్యం వచ్చి పడ్డదంటే ఒకవేళ ఇంట్లో బియ్యం లేక పట్టించి తీసుకున్నా ఆ దేవునికి తీసి పక్కకు పెట్టుకుంటారు నిండుగుండయి.
ఆ! హ్మ్.
మరి ఒకవేళ దేవుళ్ళ కాడ మొక్కున్నా తీసి పక్కకు పెట్టుకొని ఇచ్చేస్తారు.
హ్మ్.
ఆ రోజు ఆ పంట కోసం ఎదురు చూస్తున్నాం ఈ సంవత్సరం, ఆ పంట లేదు, మరి ఆ దేవునికి పొంగళ్ళు ఏం చేసుకుంటారో కొనుక్కొచ్చుకొని చేసుకోవాలి ఈసారి.
హ్మ్. అంతే. <giggles>
మన ఇంట్లో పంట లేదు కాబట్టి కొనుక్కొచ్చుకోవాలి.
అవు.
అగో అట్లా ఉంది ఈ సంవత్సరం.
హ్మ్. ఇంకప్పుడు ఏమేం చేసుకునేది అత్తమ్మ మీరు?
ఎప్పుడైనా మంచిగానే చేసుకుంటాం.
పిండి వంటలు కూడా బాగా చేస్తారు. సంక్రాంతి కంటే పిండి వంటలు కదా పేరు.
అస్సలు అరిసెలు కొట్టి చేసుకునేది మేము. ఇప్పుడు మీరు చేతగాక పట్టించి చేసుకుంటారు.
ఆ!
అప్పుడు 5 చీరలైనా 4 చీరలైనా 3 రోకళ్ళు తీసుకొని ఇద్దరు జల్లెడ బట్టోళ్ళు, ముసలమ్మలు ముట్టమ్మలు కూర్చొని ముత్యాలు పెట్టుకుంటా దంచుకునేది.
ఆ! హ్మ్. ఆ!
వ్యవహారాలు చెప్పుకుంటా 3 రోకాల పోటు వేసేది మేము. అట్లా చేసేది అరిసెలు.
ఇంకా ఏమేం చేసేది అరిసెలు?
అరిసెలు ఒక్కొక్కరు అయితే నెయ్యితోనే కాల్చుకునేది.
నెయ్యి అరిసె, నేతి అరిసెలంటారు.
నెయ్యి అరిసె, నేతి అరిసె.
ఆ!
ఒక్కొక్కరు అయితే ఇక నూనెతో చేసుకునేది, నెయ్యి లేని వాళ్ళు.
హ్మ్.
అగో అట్లా చేసేది మేము అరిసెలు. ఇగో బేషన్లు పెద్ద పెద్ద బేషన్లు అవి చేసి కారపూస ఒక బేషన్కి, సకినాలు ఒక బేషన్కి, మళ్ళా ఈ అరిసెలు ఒక బేషన్కి చేసి చల్లార్పుకొని టిఫిన్లో పెట్టుకొని, ఇప్పుడు కూడా 5 కేజీలు పట్టే టిఫిన్ తీసుకున్నాను నేను.
హ్మ్. హ్మ్.
ఆ టిఫిన్ నిండా అరిసెలు చేసి పెట్టుకునేది నేను. 2 టిఫిన్, టీలది ఒకటి, రాతిండిది ఒకటి.
హ్మ్. ఆ!
తాళం కూడా ఉంది దానికి, తాళం కూడా వేసేది పిల్లలు ఆగం చేస్తారు అరిసెలని.
ఆ!
నేనైతే తాళం కూడా వేసేది, పిల్లలు ట్యాప్ కొట్టి మోసుకపోయి ఆగం చేస్తారు, తినరు ఏం తినరని తాళం వేసి అడిగినప్పుడు ఇచ్చేది.
తాళం వేసేదా అత్తమ్మ? <laughs> ఆ!
అస్సలు అట్లా చేసేది మేము అప్పుడు అప్పాలు అయితే.
ఆ!
ఇప్పుడు ఏంది అవి కొట్ట చేతగాక ఎప్పుడైనా పండుగ అనుకుంటుర్రు, అప్పుడప్పుడు పట్టించుకరాను, నూనె నెయ్యి పొంగంగానే తిన.
ఎందుకు మిక్సీ పట్టి జల్లెడ పెట్టుకుంటే అయిపోతది. అట్లనే చేసుకునేటది.
ఎట్టయినా కొట్టిన దాని మీదకి రావు కానీ ఇప్పుడైనా మరలు కొట్టేటట్టే పడుతుర్రు.
ఆ! హ్మ్.
పట్టించుకొచ్చుకొని మంచిగా చేసుకొని తినండి అరిసెలు, బాగుంటాయి.
అంతే. మేము గూడా ఇవన్నీ చేసుకుంటాం. సకినాలు, అరిసెలు, జంతికలు, నువ్వుల లడ్డూలు. నువ్వులు స్పెషల్ కదా అత్తమ్మ సంక్రాంతికి.
అవును, అస్సలు నూగు పులగమే మెయిన్.
ఆ!
అరిసె నూగు పులగమే మెయిన్ సంక్రాంతికి.
హ్మ్.
ఈ రెండు కంపల్సరీ చేయాల్సిందే, నాటుకోడి కోయాల్సిందే, మటన్ వండాల్సిందే.
ఆ! ఎందుకంటే చలికాలం వెచ్చగా ఉండాలని, జలుబు దగ్గులు పోవాలని నువ్వులు ఎక్కువ యూజ్ చేస్తారు సంక్రాంతికి.
మరే మరే అవును.
అత్తమ్మ నువ్వుల పులగం, ఇంకా నాటుకోడి ఇవన్నీ వండుతది.
నేనైతే నైటే నూగులు వేయించుకొని బియ్యం కొట్టి అలా కలిపి మంచిగా ఆడబెట్టేది.
నైటే. ఆ! హ్మ్. ఆ!
పెట్టి లేవంగానే ఇంకా ఉకిసలి స్నానాలు చేసి ఎసరు పెట్టి ఎసట్లో పోసేది ఆ బియ్యం.
హ్మ్.
అసలు ఎంత బాగా ఉడికేదో నువ్వు పులగం.
అంతే.
ఇంకా అల్లకు బెల్లం పానకం చేసుకునేది, పప్పు సొరకాయ పచ్చికారం వేసి చేసుకునేది.
అవు. ఆ!
అసలు టేస్ట్ మామూలుగా లేవు అప్పుడు మేము తిన్న.
ఇంకా? ఇంకా?
మరి ఇక చికెన్ వండుకునేది.
అయ్యాలు పాప పండక్కి కోడిని కోసేటోళ్ళు కదా అత్తమ్మ మీరు. ఇక తర్వాత అసలు చికెన్ లేదు, మటన్ లేదు.
ఇంక లేవు, రెండే రోజులు 3 రోజులు కానీ ఇంకా ఆ రోజులు అలా తినొచ్చని అన్నీ చేసుకునేది ఇక బాగుంటాయని.
ఆ! ఆ!
ఇక అసలు ఎంత బాగుంటాయో సరస్వతి, అవి చెప్పుకుంటే ఊహించుకుంటేనే ఇప్పుడు తినబుద్ధి అవుతుంది.
హ్మ్. <laughs> అవన్నీ నువ్వు చెప్తుంటే నాకు తినాలనిపిస్తుంది అత్తమ్మ ఇప్పుడు.
మరే
ఆల్రెడీ మన ఛానల్లో అవన్నీ వంటలు చేసింది అత్తమ్మ. సకినాలు, అరిసెలు, పులగం నాటుకోడి, వడ, చికెన్ కర్రీ అన్నీ చేసింది. మీరు ఒకసారి అవన్నీ చూడకపోతే కింద లింక్ ఇస్తాను, అవన్నీ రెసిపీస్ చూడండి, చాలా బాగుంటాయి. ఓల్డ్ స్టైల్ అవన్నీ ఇంకా.
అవును.
కానీ మొత్తానికి పిల్లలు గాలిపటాలు, ముగ్గులు, గొబ్బెమ్మలు.
మనము ముగ్గేసినాక నైట్ వచ్చి అరదాసి దొక్కిపోతాడు.
ఆహా!
మనం ముందు రేపు పండగ అనంగా ఖచ్చితంగా నైటే ఉగిసలి ముగ్గేసుకోవాలి.
ఆ!
నైట్ ముగ్గేసుకుంటే హరిదాసు వస్తాడు. నైట్ వచ్చి మనకు తెలియకుండానే ముగ్గులు దొక్కుంటూ పోతాడు.
ఆ! హరిదాసా?
హరిదాసు చూడకుండా పెద్దలు చెప్పిన మాట అది.
నువ్వు చూసినావా అత్తమ్మ? ఎప్పుడు? ఆ!
హరిదాస్ అయితే కంపల్సరీ వస్తాడు.
హ్మ్.
హరిదాస్ వచ్చినప్పుడు మనం ఒకవేళ లేచినాం అనుకో కంపల్సరీగా దానం చేయాలి ఆయనకి.
హ్మ్. ఆ!
మర్చిపోకుండా బియ్యం పెట్టి తినాలి మేము ఎక్కువ.
హ్మ్.
హరిదాసు నెత్తిన బియ్యం పెట్టుకుని వస్తారు చూడు, అది నింపుకునేది ఆయన.
అవును. ఆ!
బజార్కే నిండేది, ఒక బజార్కే.
హ్మ్.
అట్లా కొత్త బియ్యం పెట్టేది మేము ఆయన హరిదాసు కంటే దేవుడే వెంకటేశ్వర్ల స్వామి హరిదాసు.
ఆ! హ్మ్.
అట్లా పెట్టుకోండి. గంగిరెద్దు వస్తే కూడా మీరు మంచిగా చీరలు ఇయ్యరి, రూపాయలు దానం చేయరి, చాలా మంచిది.
హ్మ్. అవును. చాలా మంచిది ఆవు వాళ్ళొస్తారు కాబట్టి.
మరి
ఇంకా గొబ్బెమ్మలు పెడతారు, రేగి పండ్లు. నిన్న మేము రేగి పండ్లు తెచ్చుకున్నాం అక్కడ తిరుమల గట్టుకు పోతే మస్తు రేగి పండ్లు ఉన్నాయి అసలుకి. ఇక రేగికాయలు కొన్ని ఇంట్లో కూడా ఉన్నాయి, ఇప్పుడు కొన్ని తిన్నాం. ఇంకేమేమి పెడతారు అత్తమ్మ అందులో? గడ్డిలు.
ఇక మన గరక పోసం, గరక పెట్టుకోవాలి, రేగిబండ్లు పెట్టుకోవాలి, నవధాన్యాలు పోసుకోవాలి.
హ్మ్. ఆ!
ఇంకా గొబ్బెమ్మలను బూదించుకోవాలి. ఆవు పేడ తెచ్చుకోవాలి, బర్రె పేడ పెట్టొద్దు.
హ్మ్.
ఆవు పేడ తెచ్చి నీళ్ళ సుక్కేసి మంచిగా
లక్ష్మీదేవి అని కదా. హ్మ్.
పిసుక్కొని ముద్దలు చేసుకొని ఆ ముద్దలకు కూడా బొట్లు పెట్టుకొని ఒక పచ్చనాకు వేసుకొని పెట్టుకోండి.
ఇవన్నీ నువ్వు రేపు తీసుకుపోయి అక్కడక్కడక్కడక్కడ వాళ్ళ ఇంట్లో వీళ్ళ ఇంట్లో తెస్తావు కదా. రేపు హైదరాబాద్ అట్లా కదా, అన్నీ అమ్ముతారు ఆడ.
అందుకే మరి మంచిగా తెచ్చుకొని పెట్టుకోరు.
ఆవు పెండ, అది అది ఇది అది ఒక పువ్వు ఉంటది కదా, తెల్ల పువ్వు, అది గరక అన్ని ప్రతి ఒక్కటి అమ్ముతారు. ఇంకా రేపు హైదరాబాద్ అసలుకి పండగ వాతావరణం కనిపిస్తుంది హైదరాబాద్ అయితే.
అవును. మనకి ఇక్కడ అమ్మేవాళ్ళు లేరు కదా.
కానీ ఖాళీ అవుతుంది సగం మంది.
ఇగో పిల్లింగొమ్మలు ఈయనే ఉండే పిక్కపోతా,
అవును. గరక ఈడనే ఉంది, గరక కూడా ఇక్కడే ఉంటది.
మరి తంగడి పూలు ఈయనే ఉండే పీక్కొని పోతా, జిల్లెడు పూలు ఈయనే ఉండే పీక్కొని పోతా నేను.
అవును.
మీరేం అన్నీ కొనాలి నాయే.
అవును.
మరి రేగుబండి చెట్టుకు కాసి నాలుగు కాయలు తెంపుకొని పోతే నేను నిన్న తెంపుకొచ్చినవి ఉండే, మళ్ళీ గాడో చెట్టు ఉంది తెంపుకొని వస్తా.
ఆ, అవును. అవును.
మరి మీరు హైదరాబాద్లో పోతే ఒక్క దగ్గర దొరుకుతాయంటే మీరు కొంటారు.
కానీ
మాకు ఆవు లేదు కాబట్టి ఒక దొడ్లో ఆవు ఉంటుంది మా ఇంటి మట్టి, ఆ దొడ్లో పోయి పెండ తెచ్చుకుంటా. నువ్వు అక్కడక్కడ ఇల్లు ఇల్లు తిరిగి తెస్తావంటే
అది చెప్తున్నా కదా, ఊరందరూ ఏదో ఒకటి ఇస్తారు తీసుకొస్తారు.
అంతే.
కానీ ఏ పండగకి ఖాళీ కదా హైదరాబాద్, సంక్రాంతి పండగ ఖాళీ అవుతుంది ఊరు.
అవును.
అసలు హైదరాబాద్ మొత్తం ఖాళీ అయిపోయి అందరు ఊర్లలోకి వెళ్ళిపోతారు.
మరి చూడు ఎంత బాగా పూసినాయి చూడు, చూడు ఎంత బాగున్నాయి బిల్లు అవి పిల్లంగొమ్మలు.
అందరు బాగా ఎంజాయ్ చేస్తారు, పిండి వంటలు చేసి తీసుకొని వస్తారు. అవును. పిండి గొమ్మ అది కూర కూడా వండుతారు.
మీరేం అయ్యి అంటారు, మేము పిల్లంగొమ్మలు అంటాం.
ఇది హైదరాబాద్లో కూడా అమ్ముతారు అత్తమ్మ, ఇంకన్నీ అమ్ముతారు అనుకో.
అంతే మరి. అట్లా నేను అట్లా ఊర్లల్లో పండగ అట్లుంటుంది, హైదరాబాద్ పండగ మీరు నువ్వు చెప్పినట్టు ఉంటుంది.
మొత్తానికి అట్లా జరుగుతుంది సంక్రాంతి పండగ. ఆ. హైదరాబాద్ ఖాళీ అయిపోతుంది, అందరు వెళ్ళిపోతారు. అప్పుడు అక్కడ ఏం జరుగుతుంది, కోడి పందాలు 3 డేస్ జరుగుతాయి అక్కడ.
వెళ్ళిపోతే
భోగి రోజు ఇవన్నీ కోడి పందాలు, మళ్ళీ భోగి మంటలు వేసుకోవడం, ముగ్గుల పోటీలు, ఆంధ్రాలు ఇవన్నీ జరుగుతాయి.
అదే.
ఎక్కువ అక్కడ బాగా చేస్తారంట ఇది సంక్రాంతి పండుగ.
అవును.
మేము బాగా ఏం చేస్తామంటే దసరా బాగా చేస్తారు.
దసరా శ్రీరామనవమి మన ఊళ్ళో.
శ్రీరామనవమి మా దగ్గర బాగా చేస్తాం. ఇంకా మేమైతే అన్ని పండుగలు చేస్తాం, లేస్తాం, పూజ చేస్తాం, తింటాం, తాగుతారు, పండుకుంటారు, సమాప్తం అంతవరకు.
అంతే.
3 రోజులు హాయిగా పిల్లలు గాలిపటాలు ఎగరేసుకోవడం ఇవన్నీ అసలుకి ఎంజాయ్. పిండి వంటలు, ఆడవాళ్ళు పిండి వంటలు, మగవాళ్ళు ముచ్చట్లు ఇవన్నీ జరుగుతాయి.
అంతే.
ఆడ పిల్లలు మాత్రం కైట్లు ఎగరేసుకుంటారు. అసలు సూపర్ ఎంజాయ్ చేస్తాం పండగ అయితే. మనం కూడా ఈసారి చాలా బాగా చేసుకుందాం అత్తమ్మ పండగ, సరేనా?
చేద్దాం.
ఇంక ఇది ఉడకడానికి కనీసం ఒక 40 నిమిషాలు పడుతుంది. మన ముచ్చట కూడా ఎక్కువ అయిపోయింది కాబట్టి 40 నిమిషాలు వెయిట్ చేసినాక కర్రీ తిందాం ఇంకా లాస్ట్కి.
అంతే. సరస్వతి కూరేసి శాంతసేపు అయిందిగా చూద్దాము.
చూడత్తమ్మ.
ఇక చూడు ఎంత బాగా ఉడికిందో, ఎసరికి ఎసరే ఉంది, కూర కూరే ఉడికింది, నూనె మంచిగా పైకి తేలింది, ఎంత బాగుందో. మంట వంతి వేరే పొయ్యి పొయ్యే. ఇంకో ఇప్పుడు ఒక ముక్క చూద్దాము ఉడికిందేమో.
ఇంకో మెత్తగా ఉడికింది చూడు, ఎంత బాగా ఉడికిందో. ఒక్కసారికి ఇట్లా మెత్తగా అయిపోయింది.
మళ్ళీ చూపి ఆగా.
ఇంకా మంచిగా ఉడికింది. ఇగో చివరిగా కొత్తిమీర కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని కలబెట్టుకొని కథ కూర రెడీ.
రెడీనా అత్తమ్మ?
రెడీ సరస్వతి కూర అంతేనా?
నేను కూడా రెడీ అత్తమ్మ తినడానికి. ఈరోజు అన్నం తెచ్చుకోలేదు, చపాతీ తెచ్చుకోలేదు, పూరి తెచ్చుకున్నా.
అమ్మ
పూరి మటన్ ఇవన్నీ చాలా బాగుంటాయి కదా, అందుకే టేస్ట్ చేస్తే ఇప్పుడు నేనైతే. ఆహా, చూస్తుంటేనే ములగబొక్క అత్తమ్మ. ములగబొక్కల కోసం కొట్లాటలు కూడా జరుగుతాయి.
పెళ్ళిళ్ళే అయిపోతున్నాయి ఇక, కొట్లాటే ఉంది.
అసలు ఈ కూర చూస్తుంటే మా ఇద్దరికి <laughs> మేమైతే నిండుకుండానైతే ఒకటి పక్కకు పెట్టేసినాం. టేస్ట్ చేస్తున్నా. మటన్ అయితే చాలా చూడ్డానికి అయితే మంచి కలర్ఫుల్గా ఎమ్మీ ఎమ్మీగా, స్పైసెస్ వేసిన కాబట్టి స్పైసీగా ఉంటుంది కదా అత్తమ్మ ఇది కొంచెం.
ఇంక ఇదేనా కూర?
వేస్తే అసలు వద్దనను.
చూడు ఎంత బాగుందో,
నేనైతే పీసే పెట్టుకుంటున్నా.
టేస్ట్ చెప్పాలి ఎట్లుందో.
చాలా అంటే చాలా బాగుంది. పెళ్ళిళ్ళల్లో మనం ఫంక్షన్లలో చేస్తారు కదా అత్తమ్మ, పెళ్ళిళ్ళలో చేస్తారు కదా పాతకాలం ఇట్లా మనం వండుకునే పద్ధతిలా. అసలు స్మెల్ మాత్రం బీభత్సంగా ఉంది, టేస్ట్ అయితే సేమ్ అలానే ఉంది. అసలు పెరుగు వేసినట్టు తెలుసులే అత్తమ్మ.
తెలియదు.
మంచి మసాలాల ఫ్లేవర్స్, ఆ ఘాటు, ఆ మటన్ ఫ్లేవరు సూపర్ అంటే సూపర్ ఉంది.
అంతేనా?
మంచిగా మెత్తగా ఉడికింది ముక్క కూడా. అంటే లేత మటన్ తీసుకుంటే కాబట్టి మంచిగా ఉడికింది కదా అత్తమ్మ.
లేత మటనా ఫ్రెష్ మటనా ఇప్పుడే కోసి.
అవు, ఊర్లలో మేసి గడ్డి మేసి ఇక ఉన్న మేకలు అయితే అడ్డమైన గడ్డి బెటర్, వీటికి మంచి గడ్డి తింటాయి, అందుకోసం ఇంత టేస్ట్ వచ్చింది ఇది. ఇంకా అత్తమ్మ చేతులతో వండింది కాబట్టి అది అసలు సూపర్ సూపర్.
ఇక చూడు అసలు ఒట్టిదే, ఇట్లా పట్టుకుంటేనే ముక్క ఇట్లా ఊరికనే చూడు, 3 ముక్కలైనాయి.
అవును, అసలు అప్పటికప్పుడే మళ్ళీ అల్లం వెల్లిపాయ నూరేసింది, ఆ టేస్ట్ ఇంకా మామూలుగా ఉండదు. ఇంకా పొయ్యి మీద వండింది. ఈ ధనియాల పొడి కూడా మార్నింగే ఇంట్లో చేసినాం, అది కూడా ఎంపటెంపటే మసాలాలు నూరి చేసుకున్నాం కాబట్టి ఇంత టేస్టీగా ఉంది. అసలు ఎక్కువ ప్రాసెస్ లేదు. మళ్ళీ ఉల్లిపాయలు కూడా మంచి ఎర్రగా వేసి కనపడతలే ఏడిపోయినాయి.
మాటలు లేవు, మాటలే లేవు, ఇంకా మాట్లాడొద్దు, అంత రుచి ఉంది,
అవును, సైలెంట్గా తినేయాలి, అంత టేస్టీగా ఉన్నాయి.
అంత బాగుంది.
కానీ ఉల్లిపాయలు ఎర్రగా వేసినావు కదా అత్తమ్మ, అవి లేవు చూడు, మంచిగా టేస్ట్ ఫ్లేవర్ తగులుతుంది.
అసలు ఉన్నాయల్లా మంచిగా ఉడికి గ్రేవీ వచ్చింది. అసలు రుచి అసలు మామూలుగా లేదంటున్నా నేను.
మీరు ఖచ్చితంగా సంక్రాంతి పండుగ రోజు చేయండి. గారెలకు తినడానికి బాగుంటుంది, పూరీలు చేసుకుంటారు కదా, పూరీలకు కూడా చాలా బాగుంటుంది. సూప్కి సూప్ ఉంటుంది, పీస్కి పీస్ ఉంటుంది, మెత్తగా అసలు మటన్ ఫ్లేవర్ తగులుతూ గట్టిగా కుమ్మాలంతే. అది అసలు అంత టేస్ట్గా ఉంది, ఎంత తిన్నా తినాలనిపిస్తుంది, అంత బాగుంది.
బాగుంది,
నాకైతే ఈ ప్లేట్ మొత్తం ఇచ్చినా తింటాను నేను, అంత టేస్ట్గా ఉంది.
తిను.
కానీ మటన్ ఎక్కువ తింటే అరగదంటారు, కానీ ఆ రోజు వరకు తినరు.
ఏం కాదు, ఏం కాదు, తినొచ్చు.
తినండి, ఎలా ఉందో ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఆల్ అన్ ఆప్షన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ వీడియోలో మరొక కొత్త ఉంటుంది, మేము ముందుకు వస్తాం. Bye bye.
Bye.